హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. అమెరికాలో జరిగిన ఒక విమాన ప్రమాదంలో దాదాపు 60 మంది చనిపోయినట్టు సమాచారం అంతా ఉంది. ఈ మధ్యకాలంలో ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక విమాన ప్రమాదాల గురించి మనం వార్తలు వింటూ ఉన్నాం. వరుసగా విమానాలు ప్రమాదాలకు గురవుతూ ఉన్నాయి. ఈ మధ్యకాలంలోనే దక్షిణ సుడాన్లో ఆయిల్ కంపెనీకి సంబంధించినటువంటి ఒక విమానం ప్రమాదం కొద్దీ గాలిలోకి ఎగిరిన తర్వాత కింద పడిపోవటం ఫలితంగా దాదాపు 18 మంది కార్మికులు, అది ఒక ఆయిల్ కంపెనీకి సంబంధించినటువంటి విమానం కార్మికులను తరలిస్తూ ఉండగా ప్రమాదం జరిగింది. 18 మంది చనిపోయారు ఉంటుంటుంది. ఇలా అమెరికాలో జరిగిన ప్రమాదాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. అది మీకు ఇక్కడ చూడొచ్చు. ఒక విమానం ల్యాండింగ్కి వస్తూ ఉంది. అదే టైంలో ఒక ఆర్మీ హెలికాప్టర్ ఎదురుగా వస్తుంది. ఆ హెలికాప్టర్ని చూసుకున్న చూడండి, క్రాష్ అయింది. చూడండి ఎలా క్రాష్ అయింది అనేటువంటిది మనకి క్లియర్గా విజువలైజేషన్ మీకు నేను చూపిస్తా ఉన్నాను. మనం చాలా క్లియర్గా చూడొచ్చు. ఒకవైపు ల్యాండింగ్కి వస్తున్నటువంటి విమానం, మరొక వైపు ఒక ఆర్మీ హెలికాప్టర్. మరి ఆర్మీ హెలికాప్టరు విమానాన్ని చూసుకోలేదా, పైలట్ చూసుకోలేదా తెలవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ హెలికాప్టర్ ఉన్న విషయాన్ని విమానం యొక్క పైలట్కి అక్కడ సమాచారం ఎందుకు ఇవ్వలేదు, ల్యాండింగ్కి ఎలా పర్మిషన్ ఇచ్చారు, ఇవన్నీ కూడా ఇన్వెస్టిగేషన్లో తేలాల్సినటువంటి అవసరం అయితే మనకు కనబడతా ఉంది. ఇక్కడ మరొకసారి కూడా విధానం మీకు క్లియర్గా చెప్తాను. ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా చెప్పుకోవాలి, ఎందుకంటే ఇంకొక విమానం టేకాఫ్ అవుతుంది. చూడండి, ఇక్కడ ఒక విమానం ఉంది. సో ఈ ప్రమాదం జరిగినప్పుడు ఇంకొక విమానం కూడా టేకాఫ్ అవుతుంది. నిజానికి దానికి దీనికి దగ్గరగా ఉంది. ఈ ప్రమాదం కనుక, ఈ నిప్పురవ్వలు కనుక ఆ విమానానికి కూడా తగులు ఉంటే ఆ విమానంలో ఉన్నటువంటి ప్రయాణికులు కూడా చాలా ప్రమాదంలో ఉండేవాళ్ళు. ఈ వెంటనే ఈ ప్రమాదం జరగగానే హెలికాప్టర్కి విమానం తగలగానే పెద్ద ఎత్తున నిప్పులు వచ్చే నిప్పురవ్వలు వచ్చేసాయి. వెంటనే శకలాలన్నీ కూడా పక్కనే ఉన్నటువంటి పుటోలా నదిలో పడిపోయాయి. అంటే విమానాశ్రయానికి పక్కనే నది ఎక్కడ ఉంది, ఆ రివర్లో మొత్తం పడిపోయారు. అంటే హెలికాప్టర్ ఉన్నటువంటి ఎంతమంది ఉన్నారు అనేది తెలియదు. హెలికాప్టర్ పైలట్ కానీ, ఆ హెలికాప్టర్ ఉన్నటువంటి వ్యక్తులు కానీ, తర్వాత విమానంలో ఉన్నటువంటి 60 మంది ప్రయాణికులు కానీ, ఈ విమానాన్ని నడిపే పైలట్ కానీ, వీళ్ళంతా కూడా దాదాపుగా చనిపోయినట్టే మనం లెక్కించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ లెక్క ఎంత అనేది తేలాల్సిన అవసరం అంటే ఉంది. ఇప్పటికి మనకు అందుతున్న సమాచారం మేరకు విమానంలో 60 మంది ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తూ ఉంది. 60 మంది ప్రయాణికులు ప్లస్ పైలట్ ప్లస్ దాంట్లో ఉండేటువంటి ఇతర సిబ్బంది, తర్వాత హెలికాప్టర్లో పైలట్ ఉంటారు, ఇంకా ఎంతమంది సిబ్బంది ఉంటారని తెలియదు. మరి ఎందుకు ఇంత నిర్లక్ష్యం జరిగింది? ఎందుకు హెలికాప్టర్ అక్కడ ఉన్నట్టు గమనించలేకపోయారు? అధికారులు విమానం పైలట్కి ఎందుకు ల్యాండింగ్కి అవకాశం ఇచ్చారు? అదే సమయంలో ఇంకొక విమానం కూడా టేకాఫ్ అవుతూ ఉంది. ఒక విమానం ల్యాండ్ అవుతూ ఉంది, ఇంకొక విమానం టేకాఫ్ అవుతూ ఉంది. అదే సమయంలో అక్కడ ఆర్మీ హెలికాప్టర్ చక్కర్లు కొడతా ఉంది. ఆర్మీ హెలికాప్టర్ అక్కడ ఉంది తిరుగుతున్నటువంటి సమయంలో మామూలుగా ఏంటంటే విమానాలు ఏ ప్రమాదం వెంటనే, అంటే ఆ యుద్ధ విమానాలు కాదు, ప్రయాణికుల విమానాలు కాబట్టి ప్రమాదం జరిగే అవకాశం ఉందని తెలిసినా వెంటనే వాటిని ఏమీ చేయడానికి ఉండదు. అంటే యూటర్న్ చేసుకోవడానికో కిందికి పైకి పోవడానికో అంటూ ఉండదు. కానీ హెలికాప్టర్కి అవకాశం ఉంటుంది. అదే ఆర్మీ హెలికాప్టర్గా కూడా తెలుస్తూ ఉంది. హెలికాప్టర్ కావాలంటే యూటర్న్ చేసుకోవచ్చు, కిందికి పైకి వెళ్ళొచ్చు. హెలికాప్టర్ ద్వారా ఏమన్నా కుట్ర జరిగిందా అని అనుకోవటానికి కూడా అది ఆర్మీ హెలికాప్టర్గా తెలుస్తుంది. మరి ఆర్మీ హెలికాప్టర్తో ఎవరు కుట్ర చేస్తారు? నిజానికి టెర్రరిస్టులు ఏమన్నా హెలికాప్టర్ ద్వారా విమానాన్ని గుర్తించే ప్రయాణం చేశారా అంటే ఆ హెలికాప్టర్ ఆర్మీది అన్నట్టు తెలుస్తూ ఉంది. కాబట్టి ఇది కుట్ర అనుకోవటానికి లేదు, ఇది ప్రమాదం అనుకోవడానికి మాత్రం ఇప్పటికి అవకాశం ఉంది. మరి ఈ ప్రమాదాన్ని అధికారులు గుర్తించడం ఎందుకు ఫెయిల్ అయ్యారు? అక్కడ హెలికాప్టర్ తిరుగుతున్న విషయాన్ని ఎందుకు అధికారులు హైలైట్ చేసి విమానాన్ని టేకప్ చేయడానికి కానీ లేదా ఇంకొక విమానాన్ని ల్యాండింగ్ చేయడానికి కానీ ఎందుకు అవకాశం కల్పించకుండా పులుస్తా పెట్టే పని చేయలేదు అనేటువంటిది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇన్వెస్టిగేషన్లో తేలాల్సింది. కానీ ఇప్పుడు ఎన్ని ఇన్వెస్టిగేషన్లు జరిగినా, ఎన్ని కారణాలు వెతుక్కున్నా, ఎవరిది తప్పు అని తెలిసినా ఇక పోయినటువంటి ప్రాణాలు రావు. ఒకవేళ తప్పు ఆ పైలట్ దగ్గర తెలిసినప్పటికి కూడా ఆ పైలట్ కూడా లేడు, పైలట్ కూడా పాపం చనిపోయారు ప్రమాదంలో. కాబట్టి ఇక్కడ తప్పులు ఎత్తుక్కుంటే టెక్నికల్ రీజన్స్ ఎత్తుక్కొని పొరపాటు జరగకుండా రాబోయే కాలంలో సరి చేసుకోవడానికి పనికి వస్తుంది తప్ప ఇన్వెస్టిగేషన్ పోయినటువంటి ప్రాణాలని తిరిగి తీసుకురాలేదు. ఏదైనా జరిగింది చాలా పెద్ద ప్రమాదం చెప్పాలి. ఈ మధ్యకాలంలో విమాన ప్రమాదాలు చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నాయి. దీని మీద ఖచ్చితంగా అంతర్జాతీయంగా కూడా ఒక రకమైనటువంటి ఆలోచన రావాలి. ఎందుకు ఈ ప్రమాదాలు ఇంత పెద్ద ఎత్తున పెరుగుతూ ఉన్నాయి, ఎక్కడ పొరపాటు జరుగుతున్నాయి, టెక్నికల్గా పొరపాటా లేకపోతే మానవ తప్పిదాలా, ఇవన్నీ కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం అయితే, రివ్యూ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది అనేటువంటిది చాలామంది అనలిస్టులు చెప్తున్నటువంటి మాట.